హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి instant చేసుకునే బ్రేక్ఫాస్ట్ అండి. బియ్య పిండితో ఈజీగా అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ముందుగా ఒక గిన్నె పెట్టేసుకొని కాస్త ఉప్పు వాటర్ వేసేసుకోవాలండి. ఒక కప్పు వాటర్ వేసేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసేసుకున్న తర్వాత వాటర్ మరిగిన తర్వాత బియ్య పిండి వేసేసుకోవాలి. బియ్య పిండి ఒక కప్పు వేసేసుకొని కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ తీసుకుంటూ ఇలా పిండిని కలిపేసుకోవాలండి. బాగా బాగా స్మూత్గా పిండిని కలిపేసుకొని కొంచెం కొంచెం పిండి తీసేసుకొని సిలిండర్ షేప్ చేసేసుకోవాలి. సిలిండర్ షేప్ చేసేసుకొని స్టీమ్ చేసేసుకోవాలండి. ఏదైనా ఒక చిల్లులు గిన్నె తీసేసుకొని కాస్త ఆయిల్ రాసేసుకోవాలి. ఆయిల్ రాసుకున్న తర్వాత ఇలా ఒక్కొక్కటి వేసేసుకొని స్టీమ్ చేసేసుకోవడమే అండి. కొంచెం వాటర్ వేసేసుకొని స్టీమ్ చేసేసుకొని మనం ఇందాక జంతికలాగా చేసేసుకోవడమే అండి. చాలా బాగుంటుంది. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తానండి. Bye, thank you.